అమరావతి ఫేజ్ 2 రాజధానికి సంబంధించి భూసేకరణకి, భూ సమీకరణకి రంగం సిద్ధమైంది. ఇప్పటికే 14 గ్రామాల్లో అధికారులు గ్రామ సభలు నిర్వహించారు. 12 గ్రామాల్లో రైతులు భూములు ఇవ్వడానికి పెద్ద ఎత్తున ముందుకొచ్చారు. ఆ 2 గ్రామాల్లో కూడా 50% ముందుకొచ్చారు. 50% అసైన్మెంట్ ల్యాండ్ ఉన్న గ్రామాలు కావడంతో వారు కొంచెం వ్యతిరేకత వ్యక్తం చేసిన మాట నిజం. రాబోయే 60 రోజుల్లోనే 12 గ్రామాల్లో 29,000 ఎకరాల భూ సమీకరణకి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతా ఉంది. భూముల ధరలు ఇప్పటికే 4 కోట్లు, 5 కోట్లు ఉన్న ప్రాంతాల్లో రైతులు కొంత వ్యతిరేకత ప్రదర్శిస్తూ ఉన్నారు. ఆ ప్రాంతాలను వదిలేసి అమరావతి రాజధాని పల్నాడు జిల్లాలో మెట్ట ప్రాంతం వైపుగా తీసుకువెళ్తా ఉంది రాష్ట్ర ప్రభుత్వం. ఆల్రెడీ కృష్ణానది మీద ఇప్పటికే విజయవాడ వెస్ట్ బైపాస్లో భాగంగా 6 లైన్ల బ్రిడ్జి వచ్చింది. ఇన్నర్ రింగ్ రోడ్లో మరొక బ్రిడ్జి, అవుటర్ రింగ్ రోడ్లో మరొక బ్రిడ్జి, జగ్గయ్యపేట దగ్గర, మాదిపాడు దగ్గర ఒక బ్రిడ్జి ఆల్రెడీ వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. అలా కృష్ణానది మీద ఒక 5-6 ప్రాంతాల్లో బ్రిడ్జిలు వస్తాయి కాబట్టి కనెక్టివిటీకి ఇబ్బంది లేదు. అటు ఎన్టీఆర్ జిల్లాలో విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళే నేషనల్ హైవే కానీ, అమరావతి రాజధాని నుంచి గుంటూరుకు కానీ, ఆల్రెడీ విజయవాడ నుంచి గుంటూరుకి మంచి కనెక్టివిటీ ఉంది. ఇక అమరావతి రాజధాని నుంచి సీడీ యాక్సెస్ రోడ్డు పనులు కూడా పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. నేషనల్ హైవేని కనెక్ట్ చేయబోతా ఉన్నారు. ఈ విధంగా కనెక్టివిటీకి ఇబ్బంది లేకుండా చేసి అమరావతి రాజధానిని అంతర్జాతీయ విమానాశ్రయం దిశగా కదుపుతూ ఉన్నారు. మరో 12 గ్రామాల్లో రాబోయే 2 నెలల్లోనే భూ సమీకరణ చేసేందుకు నోటిఫికేషన్ విడుదల చేయబోతా ఉన్నారు. ఇందుకు ప్రత్యేకంగా ఒక 4 ఐఏఎస్ స్థాయి అధికారులను నియమించబోతా ఉంది రాష్ట్ర ప్రభుత్వం. కొద్ది గంటల్లో దీని గురించి మరికొంత అప్డేట్స్ వస్తాయి. వచ్చిన తర్వాత మనం మరో వీడియోలో తెలుసుకుందాం.